హలో క్రికెట్ లవర్స్, ఈ రోజు ఒక పెద్ద టీంని ఓడిపించినాం బాక్స్ క్రికెట్లో. వాళ్ళని ఇప్పటివరకు ఎవరు ఓడిపించలేదంట. వాళ్ళని ఎలా ఓడిపించినామో ఈ వీడియోలో చూపిస్తా పదండి. నేను మా మునిపై అయితే ఖతర్నాక్ ఆడదాం బాక్స్ క్రికెట్. మ్యాటర్ ఏంటంటే అది ఆపోజిట్ టీంకి తెలియదు. మా షార్ట్స్కి అయితే వాళ్ళు పాగలు అయిపోయింది. డైరెక్ట్ స్టార్టింగ్ త్రీ ఓవర్స్లోనే ఫార్టీ రన్స్ కొట్టినాం. అంతలోనే మా షేబ్ వచ్చి ఖతర్నాక్ సిక్స్ కొట్టిండు. నెక్స్ట్ మా ఏబీ డైరెక్ట్ సిక్స్ అని ఫినిష్ చేసిండు. మా రైమాన్ భాయ్ అయితే ఖతర్నాక్ ఖుషి అయిపోయింది సిక్స్ కొట్టిండు అని. సో ఆపోజిట్ టీమ్కి సిక్స్ ఓవర్స్లో సిక్స్టీ రన్స్ టార్గెట్ ఇచ్చినాం. అంతలోనే సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయిపోయింది. అక్కడ ఫస్ట్ బాల్ సిక్స్ వెళ్ళింది. నెక్స్ట్ నేనైతే ఖతర్నాక్ స్టెంప్ చేసిన. బ్యాట్స్మెన్ అయితే పాగలు అయిపోయిండు, అరే ఇది ఎక్కడి స్టెంప్ అని. అంతలో ఎంపైర్ అవుట్ ఇచ్చేసిండు. మా షేర్ అయితే ఫుల్ ఖుషి అయిపోయిండు నేను అవుట్ చేసిన కాబట్టి, ఎందుకంటే అది మెయిన్ వికెట్. బ్యాట్స్మెన్ అయితే కిర్లాచి బ్యాట్ కింద కొట్టేసిండు. ఫ్రెండ్స్, మేము ఎందుకు అంత ఖుషి అవుతున్నామంటే మాకు ఈ బాక్స్ క్రికెట్ అంత అలవాటు లేదు. ఆపోజిట్ టీం అయితే పెద్ద ప్లేయర్స్ ఈ బాక్స్ క్రికెట్ లో వాళ్ళు ఘోరం ఆడుతారు. అంతలోనే మా షేర్ అయితే పెద్ద వికెట్ ఇచ్చిన ఫ్రెండ్స్, మీరే చూడండి. Great bowling Shoaib, back to back మళ్ళీ వికెట్, సీదా బోల్డ్. Great bowling friends. మీ team dangerous bowler name comment చేయండి. ఫైనల్లీ టూ ఓవర్స్ లో ట్వంటీ రన్స్ కొట్టాలి. మ్యాచ్ అయితే ఫుల్ టైట్ వచ్చింది. Finally one ball two runs వస్తుంది మ్యాచ్. మా షేర్ అయితే ఖతర్నాక్ బాల్ వేసి డాట్ చేస్తాడు. So finally we are winners. మేమైతే మ్యాచ్ గెలిచిన సెలబ్రేషన్స్ అయితే వేరే ఉండే. అందుకోసమే ఫ్రెండ్స్ ఏ టీం ని తక్కువ అంచనా. బాయ్ ఫ్రెండ్స్, బ్లాగ్ నచ్చితే నైస్ అండ్ కామెంట్ చేయండి. కలుద్దాం.